Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
Breaking news చూస్తున్నాం. భార్య నుంచి విడాకులు రావడంతో భర్త సంతోషం. 40 లీటర్ల పాలతో స్నానం చేస్తూ సంబరాలు. తాను ఇప్పుడు ఫ్రీగా ఉన్నానంటూ ఆనందం. కొన్నేళ్ల కిందట ఓ మహిళతో మాణిక్కు వివాహం. పెళ్లైన కొన్నేళ్లకు ప్రియుడితో పారిపోయిన భార్య. రెండుసార్లు క్షమించి వదిలేసిన భర్త మాణిక్ అలీ. అయితే భార్య ప్రవర్తనలో రాని మార్పు. దీంతో చట్టబద్ధంగా భార్యకు విడాకులు ఇచ్చిన అలీ విడాకుల అనంతరం పాలతో స్నానం చేస్తూ సంబరాలు. భార్య నుంచి విడాకులు మంజూరయ్యాయని అస్సాంకు చెందిన ఓ వ్యక్తి వినూత్నంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. 40 లీటర్ల పాలతో స్నానం చేసి సంబరాలను జరుపుకున్నాడు. తాను ఇక నుంచి స్వేచ్ఛగా ఉంటానంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. హమ్మయ్య, భార్య లేచిపోయింది, ఓ my God, తనకు ఏమీ కాలేదు, నేను సేఫ్ అంటూ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు ఓ భర్త. ఇంతకు ఆయన అలా ఎందుకు చేసుకున్నాడో తెలుసుకుందాం. అస్సాంలోని నల్బరీ జిల్లాలోని ముకుల్మావా పోలీస్ స్టేషన్ పరిధిలో బరలియాపర్ గ్రామానికి చెందిన మాణిక్ అలీకి తన భార్య నుంచి చట్టబద్ధంగా విడాకులు మంజూరైంది. ఈ విడాకుల ద్వారా తనకు విముక్తి కలిగిందని భావించాడు. 40 లీటర్ల పాలతో ఏకంగా స్నానం చేశాడు. భార్య నుంచి విముక్తి లభించడం వల్లే ఇలా చేశానంటూ చెబుతున్నాడు మాలిక్ అలీ. ప్రస్తుతం ఈ పాల స్నానం ఎపిసోడ్ అసోంతో పాటు దేశవ్యాప్తంగా వైరల్ అయింది. అయితే తాను పాల స్నానం చేయడానికి గల కారణాలను మాణిక్ అలీ వివరించాడు. తన భార్య ఆమె ప్రియుడితో 2 సార్లు పారిపోయిందన్నాడు. తన కూతురి భవిష్యత్తు కోసం ఆలోచించి భార్యను 2 సార్లు క్షమించానని తెలిపాడు. కానీ తన భార్య పదే పదే తన ప్రియుడితో పారిపోతుందని, తప్పును మళ్లీ మళ్లీ పునరావృతం చేస్తోందని చెప్పాడు. ఇక భరించలేక భార్య నుంచి చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నానని వెల్లడించాడు. తన భార్యతో చట్టబద్ధంగా విడాకుల ప్రక్రియ పూర్తయిన తర్వాత మాణిక్ అలీ కెమెరాల ముందు 4 బకెట్లు అంటే సుమారు 40 లీటర్ల పాలతో స్నానం చేయడం ద్వారా ఆ సందర్భాన్ని చిరస్మరణీయంగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. పాలతో స్నానం చేస్తున్న సమయంలో ఈ రోజు నుంచి నేను స్వేచ్ఛగా ఉన్నాను, నా భార్య పోయింది, ఇప్పుడు నేను అన్నింటినీ విడిచిపెట్టేశాను అని అరిచేశాడు. అయితే ఆ భార్యతో విడాకుల తర్వాత మాణిక్ అలీ పాలతో స్నానం చేసిన వీడియోలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కొందరు దీన్ని అందరి దృష్టిని ఆకర్షించే స్టంట్గా అభివర్ణిస్తున్నారు. మరికొందరు మాత్రం దీన్ని భావోద్వేగ ముగింపు కోసం చేసిన ఒక వేడుక అంటూ చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు?
భార్య నుంచి విముక్తి పొందానంటూ ఏకంగా 40 లీటర్ల పాలతో స్నానం చేసి ఇప్పుడు తాను శుద్ధి అయిపోయాను, ప్రశాంతంగా ఉన్నానంటూ చెప్తున్నటువంటి మాణిక్ అలీ గురించి, అతని సంబరాల గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.